नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri वकील साहब एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि एन मधु गौड़ यादव पहली मर्तबा ऑल इंडिया youthcongress के नेशनल सेक्रेटरी बनने के बाद kurnool ज़िले दफ्तर की ऑफिस को आ पहुँचे। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि बीजेपी हुकूमत वोट के हक़ को कमज़ोर करने की कोशिश कर रही है और साथ ही साथ हर कानून बदलते हुए नौजवानों को रोज़गार फराहम करने से रोक रही है और मालदार लोगों की तायीद में है। इस मौके पर उन्होंने कहा कि कांग्रेस पार्टी जब तक नौजवान बेरोज़गारों के साथ इंसाफ नहीं करती उस वक्त तक खामोश नहीं बैठेगी। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह खादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
పోయే వాళ్ళే చాలా ముందు ముందుకు వెళ్తున్నారు. ఈయన ఎప్పుడు ఎదుగుతాడప్ప, ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు, ఈయన స్పాట్ లో గుర్తించే వాళ్ళు లేరు అని నేను చాలాసార్లు అనుకున్నాను. కానీ ఒకేసారి మన లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా మందికి పదవి వచ్చినా కూడా నాకు వద్దు అని సున్నితంగా ఎనగబడుతున్నాడు. ఈయనందు ముక్కుసూటి పర్సన్కి పదే సార్లు ఆలోచించాను. కానీ అద్భుతమైన పదవి కోసం వెయిట్ చేసినాడని ఈ రోజు అనుకుంటున్నానన్నా. నీ కష్టానికి ఇప్పుడు నేను యువకులకు అయితే
విద్యార్థుల యొక్క మాటలన్నీ విని ఆ యొక్క నాయకత్వ లక్షణాలన్నింటినీ దగ్గర నుంచి చూసి వీటిని ఇంకా ముందరి జనరేషన్.
సార్ ఇటు చూడండి సార్. సార్ సార్ ఇటు sir sir right. Right, okay sir, okay sir. తీసుకో.
ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ యువత పైన బాధ్యత ఏ విధంగా ఉంది అని గత వారం రోజుల నుంచి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి ఒక చోర్ గవర్నమెంట్గా ప్రజలందరికీ తెలిసింది. ఓటు హక్కు అనేది మానవుని జన్మ హక్కు. అలాంటి ఓటు హక్కుని కూడా నిర్వీర్యం చేసి చోర్గా, దొంగలుగా ఎలక్షన్ కమిషన్ను బీజేపీ మ్యానిపులేట్ చేసి ఈ దేశాన్ని పరిపాలిస్తూ ఉంది. ఈ దేశంలోని ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, బడుగు బలహీన వర్గాలని అందరినీ కూడా మోసం చేసి గద్దెనెక్కినటువంటి భారతీయ జనతా పార్టీ వైఖరికి వ్యతిరేకంగా యావత్ భారతదేశంలో ఈరోజు యువకులందరూ సన్నద్ధం కావాలని నాకు దక్కినటువంటి యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి పదవి ఈ దేశంలోని యువకుల పక్షాన, యువ విద్యార్థుల పక్షాన ఈ దేశంలో నిరుద్యోగ సమస్యను తరిమికొట్టి ప్రతి ఒక్క యువకుడికి, విద్యార్థులకి ఉద్యోగం లభించేలాగా, ప్రతి ఒక్క ఇంట్లో మంచి జరిగేలాగా, తన ఉద్యోగానికి తగినటువంటి జీతం వచ్చేలాగా ప్రయత్నం చేయడం కోసం యావత్ భారతదేశంలోని యువత పక్షాన పోరాటం చేయడానికి కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శిగా ముందరికి నడుస్తానని రాహుల్ గాంధీ గారికి, అలాగే మా నేషనల్ ప్రెసిడెంట్ యువజన కాంగ్రెస్ ఉదయ్ భాను గారికి, ఇన్ఛార్జ్ కృష్ణ అలువారు గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, రఘువీరారెడ్డి గారికి, కేవీపీ రామచంద్రరావు గారికి, రుద్రరాజు గారికి, కొప్పుల రాజు ఐఏఎస్ గారికి అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు ఈ అవకాశం కల్పించినటువంటి యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా శిరస్సు వంచి కమిట్మెంట్ ఇస్తా ఉన్నా. ఈ దేశంలోని యువత పక్షాన, విద్యార్థుల పక్షాన యువకులనందరినీ సమాయత్తం చేసి ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలందరినీ కూడా వేధిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి, భారతీయ జనతా పార్టీ మతతత్వం పేరుతో, కులాల పేరుతో, ప్రాంతాల పేరుతో, వర్గం పేరుతో, వర్ణం పేరుతో విభజించి పాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఈ దేశ సరిహద్దుల నుంచి తరిమి కొట్టేదాకా ఆంధ్రప్రదేశ్గా, అలాగే ఇండియన్ యూత్ కాంగ్రెస్గా కమిట్మెంట్గా పనిచేస్తాము అని చెప్పేసి ఈ దేశంలోని యువత అందరికీ కూడా మాట ఇస్తున్న యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శిగా. Thank you.